నా కుమార్తె పేరు మీద అపార్ట్మెంట్ కొనుగోలు చేశామని సౌకర్యాలు కల్పించమంటే బిల్డర్ నాగేశ్వరరావు, రాజేష్ చౌదరి అనే వ్యక్తులు అక్రమ కేసులు పెడుతూ వేధిస్తున్నారని వెంకటేశ్వర్లు అనే వ్యక్తి జిల్లా ఎస్పీకి మొరపెట్టుకున్నారు. బాధితులు మీడియాతో మాట్లాడుతూ 45 లక్షలు పెట్టి 2022లో అపార్ట్మెంట్ కొనుగోలు చేశామని, రిజిస్టర్ కూడా చేశారని తెలిపారు. మంచినీరు, విద్యుత్ సౌకర్యం కల్పించకుండా వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. న్యాయం చేయాలని కోరారు.
వెంకటేశ్వర్లు, నేను మా కుమార్తె పేరు మీద 2022 నవంబర్ 16వ తేదీ 33.5 లక్షలు సేల్ డీడు, సేల్ అగ్రిమెంట్ ప్రకారం అపార్ట్మెంట్ కొనుక్కోవడం జరిగింది. తర్వాత 3 నెలల తర్వాత మాకు అపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తానని చెప్పి సంవత్సరం రోజులు ఆగాము. సంవత్సరం రోజులు ఆగిన తర్వాత మళ్ళీ వెళితే సమాధానం లేదు. లేదా పెద్ద మనుషుల దగ్గరికి వెళ్తే అతను వదిలేశాడు కాబట్టి మీరు రిజిస్టర్ అయింది, రిజిస్టర్ డాక్యుమెంట్ చూసి మీ ఇల్లు మీరు రిపేర్ చేసుకోమన్నారు. మనం ఆ ఇంట్లోకి వెళ్ళి రిపేర్ చేసిన తర్వాత ఆ బిల్డరు మనకు ఆ బిల్డరు అసలు బిల్డరు చెన్నైలో ఉంటాడు. ఆయన పేరు కుందూరు నాగేశ్వరరావు. ఆమె కుమార్తె రాధికాని బాలాజీ నగర్లో ఉంటుంది. వాళ్ళిద్దరూ మనకి రిజిస్టర్ చేశారు. కానీ మెయింటెనెన్స్ అంతా రాజేష్ చౌదరి అనే అతనే ఇక్కడ ఉండి కట్టిస్తూ ఉంటాడు. అతను వాళ్ళు అక్కడ ఉంటారు. మనం ఇంతకుముందు గతంలో యాదాయిపల్లి పోలీస్ స్టేషన్లో డిఎస్పీ కూడా గ్రీవెన్స్లో పెట్టాము. అసలు యాక్చువల్ బిల్డర్ వచ్చి కుందూరు నాగేశ్వరరావు, కుందూరు రాధిక. వాళ్ళు మనకి ఎప్పుడు కనపడరు, రిజిస్ట్రేషన్ రోజు కనపడరు. ఈ రాజేష్ అతనే కనపడరు. లోకల్గా ఇక్కడ అంతా చేస్తా ఈ లోకల్ లీడర్లను పట్టుకొని మన మీద కేసులన్నీ పెట్టేది ఈ నాగేశ్వరరావు. ఈ వాచ్మెన్ కూడా ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళే. వాళ్ళు మనం ఏం చేయము.
వాళ్ళని రెచ్చగొట్టి పంపిస్తున్నారు.
వాళ్ళని ముందు పెట్టి ఎట్టంటే అట్టు మాట్లాడిచ్చేది, ఎట్టంటే అట్టు తిట్టేది, వాళ్ళని అడ్డు పెట్టి మమ్మల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడతా ఉన్నాడు.
వాళ్ళని రెచ్చగొట్టి మా మీద పంపిస్తున్నారు.
కావాలంటే ఈ సాక్ష్యాలు చూడండి, చూడండి.